ఒక్క టాలీవుడ్లోనే కాదు, బాలీవుడ్ అయినా కోలీవుడ్ అయినా ఒక్కోసారి సినిమాకి ఎంతో నెగిటివిటీ వస్తుంది. ఎంత స్టార్ హీరో చిత్రమైనా కొన్నిసార్లు బ్యాక్ ఫైర్ అవుతూ ఉంటాయి. పోస్టరు, టీజరు, గ్లిమ్స్ ఇలా ఎన్ని వచ్చినా కూడా అవన్నీ ప్రేక్షకుల్లో అంచనాలను పెంచకపోగా నెగిటివిటీనే పెంచుతూ ఉంటాయి. అలాంటి సమయంలో సినిమా టీం ఒక మ్యాజిక్ చేస్తూ ఉంటుంది. అది ఎలాంటి మ్యాజిక్ అంటే ఒక్క సాంగ్తో మొత్తం సినిమాపై వచ్చిన టాక్నే మార్చేస్తూ ఉంటాయి. అలాంటి ఒక పరిస్థితి ఇప్పుడు గుంటూరు కారం సినిమా విషయంలో కనిపిస్తోంది. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా kurchini madatapetti song సినిమా రేంజ్ని మార్చేస్తుంది. సాధారణంగా ఒక సినిమా వస్తుందంటే మెచ్చుకునే వారు ఎలా ఉంటారో ట్రోల్ చేసే వాళ్ళు కూడా అలాగే ఉంటారు. అలా చిన్న హీరోల మూవీస్ మాత్రమే కాదు, బడా బడా హీరోల చిత్రాలు కూడా ట్రోల్ అయిన సందర్భాలు చాలానే ఉన్నాయి. ఆ లిస్ట్లో RRR, Adipurush, Salaar వంటి చిత్రాలు కూడా ఉన్నాయి. ఈ చిత్రాల విషయంలో కూడా సినిమా యూనిట్ ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా నెట్టింట మాత్రం ఫుల్ ట్రోలింగ్ నడిచేది. కానీ ఒక్క పాట ఆ మొత్తం సినారియోని మార్చేసింది. RRR చిత్రం సమయంలో సినిమాపై అంచనాలు క్రేజ్ ఉన్నా కూడా బాహుబలి స్థాయి రెస్పాన్స్ అయితే రాలేదు. ఎప్పుడైతే నాటు నాటు పాట విడుదలైందో కథ మొత్తం మారిపోయింది. అందరూ RRR గురించే మాట్లాడటం మొదలుపెట్టారు. ఎక్కడ చూసినా ఈ నాటు నాటు పాటే కనిపించేది. సెలబ్రిటీలు, ఇన్ఫ్లుయెన్సర్స్, మీమర్స్ అంతా ఈ పాటకు స్టెప్పులేస్తూ ఎరగదీసేశారు. ఒక్కసారిగా సినిమాపై క్రేజ్ పెరిగిపోవడం మాత్రమే కాదు, ఆ పాటే ఆస్కార్ కూడా తెచ్చిపెట్టింది. ఆ తర్వాత ఆదిపురుష్ మూవీకి అయితే మొదట్లో భారీ అంచనాలు ఉన్నాయి. కానీ టీజర్ చూసిన తర్వాత అంతా తలకిందులైంది. అభిమానులు కూడా ఆగ్రహం వ్యక్తం చేసే పరిస్థితి వచ్చింది. కానీ ఎప్పుడైతే జై శ్రీరామ్ సాంగ్ వచ్చిందో మళ్ళీ మూవీపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. మొత్తం పాజిటివిటీ వచ్చేసింది. రీసెంట్ బ్లాక్ బస్టర్ సలార్ పరిస్థితి కూడా అదే. ఎందుకో మూవీకి సరైన రెస్పాన్స్ రాలేదు. ఏముంది, కేజీఎఫ్ లాగే ఉంది అంటూ చాలామంది లైట్ తీసుకున్నారు. కానీ సూర్యుడే గొడుగు పట్టి సాంగ్ విడుదలవ్వగానే ఈ మూవీలో ఏదో మ్యాజిక్ ఉందని అందరూ నమ్మారు. ప్రభాస్, పృథ్వీరాజ్ ఫ్రెండ్షిప్కి ఆడియన్స్ మెస్మరైజ్ అయిపోయారు. అందుకు నిదర్శనం ఇప్పుడు వస్తున్న కలెక్షన్స్ చూస్తే చెప్పేయచ్చు. ఇప్పుడు ఇదే సీన్ గుంటూరు కారం సినిమా విషయంలో కూడా నిజమవుతోంది. గుంటూరు కారం పోస్టరు, సాంగ్స్ ఫ్యాన్స్కి బాగా నచ్చేసినా కూడా ప్రేక్షకులు, నెటిజన్స్ మాత్రం ట్రోలింగ్ చేయడం స్టార్ట్ చేశారు. కానీ ఎప్పుడైతే kurchini madatapetti song వచ్చిందో ఆ తర్వాత అందరూ గుంటూరు కారం సినిమా ఫ్యాన్స్ అయిపోయారు. అంతేకాకుండా సినిమాకు కూడా పాజిటివిటీ పెరిగిపోయింది. ఇప్పుడు ఫ్యాన్స్ మాత్రమే కాకుండా మిగిలిన ప్రేక్షకులు కూడా ఈ మూవీ కోసం ఎదురు చూస్తున్నారు. ఇంకేముంది, సంక్రాంతికి థియేటర్లో కుర్చీని మడతపెట్టి కొట్టేయడమే మిగిలింది.